కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం వనవాసి కళ్యాణ ఆశ్రమం సంయుక్త ఆధ్వర్యంలో జనవరి 26 నుంచి జైపూర్ నుంచి ప్రారంభమయ్యే గిరిజన సాంస్కృతిక యాత్ర ఫిబ్రవరి 4వ తేదీకి విశాఖకు చేరుకుంటుందని వనవాసి కళ్యాణ ఆశ్రమం ప్రతినిధి నాగేశ్వరరావు తెలిపారు. విశాఖలో శుక్రవారం ఓ హోటల్లో ఈ యాత్రకు సంబంధించిన అంశాలపై నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజన జీవనశైలి, సంస్కృతి సాటి ప్రపంచానికి ఆదర్శం కావాలని ఈ యాత్ర చేపడుతున్నామన్నారు. గిరిజన సంస్కృతి ద్వారానే తూర్పు కనుమలు సుసంపన్నమయ్యాయని తెలిపారు. గిరిజన సంస్కృతి, కళలు వంటివి అంతరించిపోకుండా భావితరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
యొక్క వ్యక్తులతో కలిసి పనిచేస్తూ ఉంటాను.
నమస్కారం, నా పేరు మోహన్ రావు. ఈ యాత్ర సహప్రముఖ నేను. జైపూర్ నుంచి విశాఖపట్నం జరిగే వరకు జరిగే యాత్రలో క్రింది అంశాలపైన ఫోకస్ చేయడం కోసం మనం యాత్ర నిర్వహిస్తున్నాం. ఒకటి, తూర్పు కనుమల్లో గిరిజన సంస్కృతి చాలా సుసంపన్నమైన సంస్కృతి ఉంది. ఆ సంస్కృతి ఆధారంగా మిగతా భారతదేశంలో ఆ సంస్కృతి తాలూకా ప్రభావం ఏ విధంగా పడింది అన్న విషయం ఒకటి ఫోకస్ చేయడం. అలాగే గిరిజనులకు పరంపరాగత జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం పైన వారికి ఆత్మవిశ్వాసం పెంచుతూ మిగతా సమాజానికి వారికి ఉన్న జ్ఞానాన్ని తెలియజేయడం. అదేవిధంగా ఆ జ్ఞానం భారతదేశ అభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడింది, భవిష్యత్తులో దాన్ని ఎలా ఉపయోగించుకోవాలన్న విషయం పైన ఫోకస్ చేయడం. అలాగే గిరిజనులు మన తోటి భారతీయులే, వారికి వారి సంస్కృతి రక్షించుకోవడానికి, వారి హక్కులు కాపాడుకోవడానికి మిగతా సమాజం అంతా వారికి చేదోడు వాదోడుగా ఉండాలని మిగతా సమాజానికి తెలియజేయడం. అలాగే ప్రభుత్వము రాజ్యాంగపరంగా 5, 6 షెడ్యూల్ ద్వారా వారికి హక్కులు కల్పించబడ్డాయి. ఆ హక్కుల్ని రాజ్యాంగ స్ఫూర్తి మేరకు, రాజ్యాంగంలో ఏ స్ఫూర్తి మేరకు అయితే 5వ షెడ్యూల్ ప్రకటించారో ఆ స్ఫూర్తి మేరకు వారికి ఆ హక్కులు అందే విధంగా చేయడం కోసం ఈ విధంగా ఈ 5 విషయాలపైన ఫోకస్ చేస్తూ ఈ యాత్ర సాగిస్తున్నాం.
నా పేరు ఉబ్బేటి నాగేశ్వరరావు, గిరిజన రథయాత్ర యొక్క ప్రధాన కార్యదర్శి. జనవరి 26వ తేదీన మనకు ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. జనవరి 26 ఉదయం 10 గంటల నుంచి జైపూర్, ఒరిస్సా రాష్ట్రం జైపూర్ నుండి సూర్యమహల్లో ఇనాగ్రేషన్ ఉంటుంది. అక్కడి నుంచి బయలుదేరి దాదాపు 10 రోజుల రథయాత్ర ఉంటుంది. ఈ 10 రోజుల రథయాత్రలో 20 సభలు మనకు ప్లాన్ చేయడం జరిగింది. 20 చోట్ల సభలు పెడుతూ, మీటింగులు పెడుతూ ఈ యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తూ వస్తాము. అయితే 26 జనవరి 26 నుంచి ఫిబ్రవరి 4వ తేదీ వరకు ఈ రథయాత్ర జరుగుతుంది. ఒకటి జైపూర్లో ప్రారంభమై కోరాపుట్, బాదేలా, జోలాపుట్, ముంచింగ్పుట్, అరకులోయ, పెదబయలు, డుంబరిగూడ, హుకుంపేట, పాడేరు, మినుములూరు, వంట్లమామిడి, అలాగే జాలంపల్లి, కోనాం, సమ్మెద, ఎస్కోట, విజయనగరం, ఆనందపురం, సింహాచలం మీదుగా చేరి విశాఖపట్నం ఏయులో 4వ తేదీ 3 గంటలకు ముగించి ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 50 మంది కార్యకర్తలు జైపూర్ నుంచి విశాఖపట్నం వరకు ఈ 15 రోజులు, ఈ 10 రోజుల పాటు ఉంటారు. వీరితో పాటు అనేక గిరిజన గ్రామాలు, ఆ గిరిజన గ్రామాల్లో ఉంటున్నటువంటి అనేక మంది గిరిజన సహోదరులు ఈ యొక్క యాత్రకు.